హాయ్ గైస్, మధ్యాహ్నము మనకి చిన్న పిచ్చుక పిల్లలు దొరికినాయి కదా, అవి ఒకవేళ బతుకున్నాయా, వాటికి ఎట్లా ఫీడింగ్ చేయాలా బతుకుంటే అని చెక్ చేద్దామని చూస్తున్నాము నేను మా అబ్బాయి. పాపం కోతులు కింద వారేసిపోయినాయి. పక్షి ఏదో గూడు పెట్టుకోయింది దానిలోని. సరే దాని తల్లి వచ్చి చూస్తుందేమో తీసుకుంటుందేమో అని మధ్యాహ్నం పైనే పెట్టిపోయినాము. ఇప్పుడు చెక్ చేస్తున్నాము. ఉన్నాయారా? ఇది జాగ్రత్త. ఉన్నాయి. అదో లోపల తీసుకుపోదాం.
తీసినాడే అది
పాపం పిచ్చుకలు అది ఆ నోరు తెరుస్తుంది ఆకలి కొని, అదే ఫీడింగ్ చేద్దాము అని తెచ్చినాము. అది పాపం ఫీడింగ్ చేద్దాం.
స్టార్ట్.
ఫస్ట్ రాగిపిండి పాలు తాపుదాం అనుకున్నాము, కానీ మా ఆయన వద్దు, పక్షులు జొన్న గింజలు అవి ఇవి తింటుంటాయి కదా చిరుధాన్యాలు, ఇది రాగిపిండి అయితే బెటర్ అని చెప్పి ఫస్ట్ రాగిపిండి అయితే కలుపుతున్నాము. పాపం అవి చూడండి నోరు ఎట్లా తెరుస్తున్నాయో ఆకలి కొని, అందుకు రాగిపిండి బెటర్ అని రాగిపిండి కలుపుతున్నాను. అది సిరంజి లేపరాడుంది చూడు, సిరంజి కూడా తెప్పించిన, సిరంజితో వేద్దాము అని చెప్పి రాగిపిండి. సిరంజి తెప్పించిన, వీటితో చేద్దాము అని చెప్పి ట్రై చేద్దాం. రావడం అద్దో వచ్చింది. ఫస్ట్ చేతిలోకి తీసుకుంది నాజీ. అది నోరు తెరిసింది. అది తాగింది తాగింది. ఇది కూడా తాగింది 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 తాగింది. అద్దో
ఆ మూడోది
మింగుతున్నాయి మింగుతున్నాయి. పాపం ఆకలి ఉన్నాయి ఇవి. అయ్యయ్యో కళ్ళు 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 కనిపించడం లేదు నాకు దానిలో ఇవి.
కళ్ళు తీసి తీయవు, చిన్న పిల్లలు కదా, పసికందమ్మ అది.
అవునా?
అదొకటి, అది కిందది చూడు
కిందిది కిందిది ఇవి తీసే కూడా ఇవి కంఫర్టబుల్ ఉండాలి కదా.
డల్ ఉంది.
ఇది నోరు తెరుస్తుంది,
కింద దాన్ని అట్లాను స్పూన్తో అందున.
భయం వేస్తుంది. చాలా చిన్నగా ఉన్నాయి ఇవి. అందు మళ్ళీ నోరు తీయడంలే సాలేమో దీనికి.
Vegetarians, non vegetarians.
ఏమో ఇది లోపల ఇంకో పిల్ల ఉంది.
దాన్ని అట్లాను.
ఇది ఏమి పలకడం లేదు ఇది.
ఫుల్ అయినట్టుందిలే.
అంతే అంటావా?
అంతే అంతే, అది తీయాల్సిందే నోరు, మనం ఏం చేసేయట్లేదు.
అంటే ఇది ఏమన్నా నేను తినే ఫుడ్ కాదని ఏం తెలియడం లేదా?
తీయద్దు తీయద్దు, ఇంకా అది వదిలేయి. అదేదో పెట్టినావు అంతే, అదేదో అనుకుంటున్నాయి.
అవునా? అవునా?
అదే దానికి పెట్టు, మూడో దానికి.
ఇది అసలు ముట్టుకోవాలంటే కూడా భయం అవుతుంది, అంత నేత చిన్న పిల్లలు ఇవి.
గుడ్డలోకి వేసేసి.
దీంతో పాటు పెడదాం, అంటే ఈ మూడో దానికి ఫీడింగ్ చేద్దాము అని.
అదేనే ప్రస్తుతానికి దీంట్లోకి వెయ్యి.
కుండలో పెడుతున్నాను పైన చెప్పి, కంఫర్ట్ ఉండాలి దీనికి ఎక్కడ పోకుండా అని చెప్పి కుండలో అయితే పెడుతున్నాను ఇట్లా.
ఆ మూడో దానికి ఫీడింగ్ చేయాలి నువ్వు.
ఈ చిన్నదానికి ఒక్కటి ఎలా, ఇది నోరు తెరియడంలే.
बाहर का छोड़ जरा।
వద్దు
నేనే చుక్కే అంతే, రెండు రెండు చుక్కలేమో తాగినాయి, ఇంకా మళ్ళీ తాగడం లేదు.
అంతే. అంతే అంతేలే అంతేలే.
అంటే చిన్నపిల్లలు కదా అవి, అందులో ఇవి ఏం తింటాయో మనకైతే తెలియదు. ఇది ఒకటి ఉంది లోపల, ఇది అస్సలు నోరు తెరియడం లేదు. అది ఫీడింగ్ లేకపోతే ఎట్లుంటుందబ్బా. ఇంకా నోరు తెరియడం లేదు, ఇంక అంతేనేమో అవి. ఇది ఇప్పుడు తెరుస్తా అన్నట్టుంది.
అప్పుడే తెరుస్తాయి.
ఇది తెరిసే, ఇది తెరిసే.
అది పెట్టే దాన్ని తెరిచి పెట్టేసాయి.
అద్దో ఇది కిందిదే తాగలేదు. పాస్ చేయండి. ఈ మూడోది అయితే కొంచెం పర్లే, లైట్గా తాగుతున్నదో అద్దో లైట్ తాగుతుంది. నాలుగుంది దీనికి.
చాలు ఏంది?
అవు చూడు, అదో అదో తన్లాడుతుంది.
చాలు ఎక్కువ పెట్టేకు.
తాగని తాగినంతసేపు పెడదాంలే. అదో అదో ఇదే ఇది నోరు తెరిచింది. అదో అదో
చాలు చాలే
అన్న దూది దూది తింటుంది.
చాలు చాలు చాలు.
చాలా
అదే నోట్లో కక్కలేక మింగలేక ఉంది.
అవునా?
అదే ఇదే అయిపోయింది దానికి. మళ్ళీ నువ్వు ఇంకెక్కువ ప్రెషర్ పెట్టేయలేదు.
కుండలో అయితే పెడుతున్నాను. బాబు దీనికి చీమలు కూడా ఉన్నాయి కొన్ని బాగా. అద్దో కంఫర్ట్ ఉంటుంది అని చెప్పి ఇదైతే నోరు తెరుస్తుందండి. ఏమో ఇంతకీ మేము పెట్టింది కరెక్టేనా? ఇంతకీ ఏం పుచ్చి పిల్లలో మీకు ఒకవేళ తెలుసగిన ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇట్లున్నాయి ఇవి, ఇట్లున్నాయి ఇట్లున్నాయి, రెక్కలున్నాయి. పక్షే కానీ ఏ పక్షి అనేది అయితే తెలీదు. అదో ఇట్లుంది, అదిగో ఇట్లుంది, ఇట్లున్నాయి, మూడు ఉన్నాయి. ఏ పక్షి పిల్లలు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంతకు మేము రాగిపిండికి పెట్టింది కరెక్టేనా? ఇంకేమైనా పెట్టాలి అని మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేను ఇది వీడియోస్ కోసం అయితే ఏం చేయడం లేదు. పాప మధ్యాహ్నం అన్ఎక్స్పెక్టెడ్గా దొరికినాయి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు బయట మా బాత్రూమ్ పైన కూడా పెట్టినా. కాకపోతే మా ఏరియాలో కొంచెం పాములు ఎక్కువ తిరుగుతుంటాయి, మళ్ళీ పైకి ఎక్కి ఏమైనా పాము గిమ్ మింగుతుంది అని ఒక చిన్న భయం అంతే.
ఒకవేళ ఇవి సర్వైవ్ అయ్యి బ్రతికి లాంగ్గా ఇదైతే గాన చూద్దాం. వీటి అప్డేట్ ఏమనేది నేను మీకు మళ్ళీ ఇస్తాను. సరే, ఇవి ఇంకా పడుకున్నాయి. సరే, మార్నింగ్ మళ్ళీ చూసి ఒకవేళ పైన పెడదామా? ఇది తెరిసింది, నోరు తెరిసింది, మళ్ళీ నోరు మూసింది. ఇట్లా కుండలో పెట్టి దీన్ని జాగ్రత్తగా పైన పెడదామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ కిటికీలో పెడతాం, బయట పెడితే పాములు తిరుగుతాయి. అందుకు పాము ఈజీగా ఎక్కుతుంది. చెట్టు బేస్ కూడా ఉంది దానికి పాకడానికి వీలుగా.
నువ్వు ఎక్కాల్సిందే వంట వంతగా.
అందుకే ఇది దిగు, నేను పెడతా. పాపము. ఒకవేళ ఇక్కడ పెడితే కిటికీలో దాని తల్లి చూసుకున్నా వస్తుంది అని అంతే. అదిగో ఇక్కడ.
ఇంకా లోపలికి, ఇంకా లోపలికి. రైట్.
ఇక్కడ ఇట్లా పైన అయితే పెట్టినాం సేఫ్టీగా. కనిపిస్తుందా? అదిగో, ఇట్లా సేఫ్టీగా పెట్టినాం. అవి ఏం పిల్లలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దానికి ఏం ఫీడింగ్ ఇవ్వాలనేది కూడా ఒకవేళ తెలిస్తే చెప్పండి. నేను ఇది వీడియోస్ కోసం అయితే చేయడం లేదు. ఒకవేళ అది ఏమన్నా తెలిస్తే మీరు సజెషన్ ఇస్తారు అని చెప్పి. సర్వైవ్ అవుతుందేమో చూద్దాం, కానీ బతకాలనే కోరుకుంటున్నాను నేనైతే.